ఉపాధ్యాయ మిత్రులందరికీ JIYORA'S edutainment ఛానల్కి పునఃస్వాగతం. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు 3వ తరగతి అక్టోబర్ నెల టీచర్ హ్యాండ్ బుక్స్ అన్ని సబ్జెక్టులకు సంబంధించి సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తాను. నేను 22వ తారీఖు దాకా అందించాను, కానీ 37వ తారీఖుతో పరిపూర్ణమవుతుంది కాబట్టి అన్ని అంశాలు కూడా టీచర్ నోట్స్, టీచర్ రిఫ్లెక్షన్స్ కూడా ఈ వీడియో ద్వారా అందిస్తున్నాను. తెలుగు పాఠ్యాంశం పొడుపు విడుపు, ఆ పాఠానికి సంబంధించి టీచర్ నోట్స్. ఇక్కడ పీరియడ్ ఎలొకేషన్కి సంబంధించి సమాచారం. 10వ పీరియడ్ దాకా పీరియడ్ ఎలొకేషన్, ఇక్కడ 16వ పీరియడ్ దాకా పీరియడ్ ఎలొకేషన్, ఇక్కడ 24వ పీరియడ్ దాకా పీరియడ్ ఎలొకేషన్, 32వ పీరియడ్. దీంతో మనకి పీరియడ్ ఎలొకేషన్ పూర్తయింది. ఇక్కడ పొడుపు విడుపు అనే పాఠానికి అక్టోబర్ నెలలో డైరీ, 11వ పీరియడ్ దాకా డైరీ అందించడం జరిగింది. 21వ పీరియడ్ దాకా 24వ తారీఖు డైరీ. ఇక్కడితో మనకి 28వ పీరియడ్ 31వ తారీఖు దాకా డైరీ పూర్తయింది. ఇంకా ఉంది. దీంతో మనకి డైరీ పూర్తయింది. మధ్యలో తుఫాను కారణంగా మాకు కొన్ని ఆకస్మిక సెలవులు రావటం వల్ల ఆ 3 రోజుల పీరియడ్స్ని కూడా 3 తేదీల్లోని పీరియడ్స్ని ఈ మిగిలిన 2 రోజుల్లో అడ్జస్ట్ చేసి రాయటం జరిగింది. మీరు మీకు అనుకూలంగా రాసుకోగలరు. మీరు క్యాలెండర్ని ఫాలో అయితే క్యాలెండర్ని ఫాలో కావచ్చు, లేదనుకుంటే మీరు కూడా ఇలాగా నెక్స్ట్ క్లాసులకి, నెక్స్ట్ డేట్స్కి మీరు వాటిని అడ్జస్ట్ చేసుకోండి. ఇక ఆఖరిలో మనం రాయాల్సిన రిఫ్లెక్షన్స్. మీరు పాఠాలు బోధిస్తున్నప్పుడు మీకు గనక ఎదురైన సవాళ్ళు నాతో డిఫరెంట్గా ఉంటే మీరు వాటిని మెన్షన్ చేసుకోవచ్చు. నేను ఈ పాఠాన్ని బోధిస్తున్నప్పుడు మా విద్యార్థులకు వచ్చినటువంటి ఇబ్బందులు మాత్రం ఇక్కడ మెన్షన్ చేశాను. మీరు మీ పాఠాలు బోధిస్తున్నప్పుడు వాళ్ళ కనుక ఏమైనా ఛాలెంజెస్ వస్తే మీరు మార్చుకోవచ్చు, ఇదే రాయాలని లేదు. ఒక దీంతో మనకి తెలుగు కంప్లీట్ అయిందండి.
ఇక ఇంగ్లీష్లో అక్టోబర్ నెలలో హెల్ప్ మీ ప్లీజ్ అనే పాఠం ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించిన డైరీ ఇది. హెల్ప్ మీ పాఠానికి సంబంధించిన డైరీ. దీంట్లో మనం తీసుకురావాల్సినటువంటి కాన్సెప్ట్స్ అన్ని దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఇది పీరియడ్ ఎలొకేషన్. 9వ పీరియడ్ దాకా పీరియడ్ ఎలొకేషన్ రాశాను ఇక్కడ. 19వ పీరియడ్ వరకు పీరియడ్ ఎలొకేషన్, 29వ పీరియడ్ వరకు పీరియడ్ ఎలొకేషన్, ఇక 34వ పీరియడ్ వరకు, 34వ పీరియడ్ వరకు పీరియడ్ ఎలొకేషన్. ఇక డైరీ విషయానికి వస్తే 7వ పీరియడ్ దాకా అంటే 8వ తారీఖు వరకు డైరీ, 18వ పీరియడ్ అంటే 27వ తారీఖు వరకు డైరీ. నేను గతంలో కూడా 22వ తారీఖు, 23వ తారీఖు, 22వ తారీఖు దాకా మీకు క్షమించాలి, 23వ తారీఖు దాకా నేను డైరీ ఇచ్చాను. కానీ కంప్లీట్ అక్టోబర్ సిలబస్ కాబట్టి మళ్ళీ ఇస్తున్నాను అనేదా భావించొద్దు. 30వ తారీఖు దాకా ఇక్కడ 3 పీరియడ్లు రావటం జరిగింది. మధ్యలో కొన్ని పీరియడ్స్, కొన్ని డేట్స్ ఇక్కడ లేవు. ఇక్కడ కొన్ని అనుకోని కారణాల వల్ల సెలవులు వచ్చిన కారణంగా అవి మేము మెన్షన్ చేయలేదు. కాబట్టి ఆయా పీరియడ్ని నెక్స్ట్ డేట్స్లో మేము అడ్జస్ట్ చేయటం జరిగింది. ఇక్కడ 34 పీరియడ్స్, సో 31st date తోటి మనం కంప్లీట్ చేసాము. ఇక టీచర్ రిఫ్లెక్షన్స్ మరియు టీచర్ నోట్స్, 4 ప్రశ్నలకు సమాధానాలు. అదనపు సమాచారం కావాలన్నారు, నేను అవసరం లేదన్నాను. మీకు అవసరమైతే మీరు మెన్షన్ చేసుకోవచ్చు. ఇక టీచర్ నోట్స్, దీంతో మనకి ఇంగ్లీష్ పూర్తయింది. ఇక మ్యాథమెటిక్స్లో అక్టోబర్ నెల మల్టిప్లికేషన్ ఇచ్చారు. మ్యాథ్స్కి సంబంధించిన టీచర్ నోట్స్. ఇక మ్యాథ్స్లో పీరియడ్ ఎలొకేషన్, 10వ పీరియడ్ దాకా ఇది పీరియడ్ ఎలొకేషన్.
25th period దాకా పీరియడ్ ఎలికేషన్ ఇక్కడ ఇచ్చాము. మీరు మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే మీరు చేసుకోవచ్చు. ఇక డైరీ మల్టిప్లికేషన్కి సంబంధించి థర్డ్ క్లాస్ 13వ తారీఖు వరకు ఇక్కడ డైరీ ఇచ్చాము. 10వ పీరియడ్, 22వ తారీఖు 22వ పీరియడ్, 30వ తారీఖు దాకా. కొన్ని సెలవులు రావటం వల్ల మేము పీరియడ్స్ అడ్జస్ట్ చేసాము, గమనించండి. మీకు కనుక అలాంటి సెలవులు కనుక లేకపోతే మీరు ఆయా తేదీల్లో రాసేసుకోవచ్చు. మీరు ఇక్కడ తేదీలు మార్చుకుంటే సరిపోతే విషయం ఇదే ఉంటుంది, తేదీలను మాత్రం మార్చుకుంటారు. మేము ఇక్కడ అడ్జస్ట్ చేసాము, ఆ ఒక్క విషయాన్ని మీరు గమనించాలి. ఇది టీచర్ రిఫ్లెక్షన్కి సంబంధించి. ఏమైనా అదనపు మోడిఫికేషన్స్ కావాలంటే అవసరం లేదన్నాను, ఎందుకంటే ఈ పాఠ్యాంశానికి వాళ్ళు ఇచ్చింది సరిపోద్దని నేను భావించాను కాబట్టి నాకైతే అవసరం లేదని రాశాను. మీకు ఏదైనా అవసరం ఉందో సజెషన్ మీరు ఇక్కడ ఇవ్వచ్చు. So this is the fourth reflection. ఇక టీచర్ నోట్స్. సో దీంతో మనకి గణితం పూర్తయింది. ఇక ఈవీఎస్ అక్టోబర్ నెలలో water the gift of nature ఇవ్వడమైనది. దానికి సంబంధించి టీచర్ నోట్స్, ఆ పాఠ్యాంశానికి సంబంధించి టీచర్ నోట్స్, ఏ కాన్సెప్ట్స్ అయితే మనం నేర్పోతున్నామో దాన్ని దీంట్లో మెన్షన్ చేస్తాము. ఇది పీరియడ్ ఎడ్యుకేషన్, ఆర్ఎండి అంటే రెమెడియల్ టీచింగ్. ఇక ఇది టీచర్స్ డైరీ. కంప్లీట్గా మనకి టీచర్స్ డైరీ. ఇక టీచర్ రిఫ్లెక్షన్స్, ఆఖరిలో మనం పూర్తి చేయాల్సిన టీచర్ నోట్స్. దీంతో మనకి ఈవీఎస్ కూడా కంప్లీట్ అయింది. Thank you so much for watching our videos. మీకు కనుక ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, దానివల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you so much.